హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to our channel JOY'S TRENDS vlogs. నేను మీ శోభానండి. ఈరోజు మన video collection Guntur Vaishnavi wholesale cloth మార్కెట్లోని మన సాయి టెక్స్టైల్స్ నుంచి అయితే మీరు వీడియో వాచ్ చేస్తున్నారు. బి బ్లాక్లో అయితే ఉంటుంది, 107 షాప్ నెంబర్ అండి. ఈరోజు ఆషాఢం సేల్లో కొత్త కొత్త క్యాటలాగ్స్ తీసుకొచ్చేసి అండ్ క్యాటలాగ్స్ అన్నిటికీ కూడా మీకు కాస్ట్ టు కాస్ట్ సేల్లో అండ్ మీకు వచ్చరికి ఇళ్ళ దగ్గర అమ్ముకునే వాళ్ళకి the best ప్రైస్కి ఇస్తున్నారండి. సో ఇందులో ఏ చీర మీరు చూసినా సింగిల్ ఇస్తారని మాత్రం అనుకోవద్దండి, సింగిల్ ఇవ్వరు. ఇది పూర్తిగా అమ్ముకునే వాళ్ళకి, సెట్ కావాలనుకునే వాళ్ళకి, మీరు రిలేటివ్స్ ఉన్నారు, సెట్ తీసుకొని మేము ఏదైనా పెళ్ళి ఏదైనా మాకు పెట్టిపోతలకు కావాలి అంటే చక్కగా తీసుకోండి, 4-5 సెట్లు తీసేసుకోండి. లేదు మేము అమ్ముకునే వాళ్ళం అంటే మాత్రం the best prices అండి, the best prices అనమాట. ఆషాఢంలో సెట్లల్లో ఇలాంటి లో ప్రైజ్ నేను ఇప్పటిదాకా మన వీడియోలో అయితే షేర్ చేయలేదు. నాకు భలే నచ్చేసినాయి. వీడియోలో మీరు చూసే కలెక్షన్, నేను మీకు చూపించే కలెక్షన్, వాటికి సంబంధించిన పిక్స్ అనేది నేను ముందుగా మీకైతే షేర్ చేశాను. మీరే అంటారు ఇవి రియల్గా మీరు వీడియో స్టార్ట్ అయ్యి మీరు క్లిప్పింగ్స్ వాచ్ చేసి నేను ప్రైస్ రివీల్ చేసేటప్పుడు అక్క మీరు స్టార్టింగ్లో అంత గట్టిగా ఎందుకు చెప్పారో మాకు ఇప్పుడు ప్రైస్ చూస్తే అర్థమవుతుందని మీరే అంటారు. కొత్త కొత్త క్యాటలాగ్స్ అండి, చాలా బాగున్నాయి, మిస్ చేసుకోకండి. అమ్ముకునే వాళ్ళు మరీ ముఖ్యంగా చెప్తున్నాము, వర్క్ బ్లౌజెస్ కాన్సెప్ట్లు ఎంత నడుస్తున్నాయో తెలుసు. మరి బుక్ చేసుకునే వాళ్ళు గట్టిగా ఓ 2 సెట్లు బుక్ చేసుకోండి. ఏ డిజైన్ అయినా కూడా ఒక్కటి మాత్రం పెట్టుకున్నారా వెంటనే అమ్ముకొని మళ్ళీ పరిగెత్తాలి ఇంకో సెట్ కోసం, ఆలోపు అయిపోతే మనకే కష్టం. అందుకని పెట్టుకోవాలనుకున్న ప్రతి ఒక్కరూ రెండు రెండు ఆర్డర్ పెట్టుకోండి సెట్లు అయితే మాత్రం నిజంగా యాజ్ my మీకు ఇచ్చే సజెషన్ అనమాట. అండ్ మంచి work blouse, zari line, gold zari lines and pure work blouse, మనకి కట్ బార్డర్ అండ్ మనకి మ్యాంగోతో అంతా కూడా థ్రెడ్ వర్క్, అలానే మనకి వచ్చేసరికి సీక్వెన్స్ అనమాట. అండ్ మనకి టాజిల్స్ అండ్ మనకి maroon red colour and colour chart కూడా చూపిస్తాను. ఈ జెరీ లైన్స్ కామన్గా సారీ అంతా వస్తుందండి. అండ్ మనకి ఫుల్లీ హెవీ హెవీ జార్జెట్ అయితే ఉంటుందన్నమాట. హెవీ వర్కులు అండి, పొరపాటున వచ్చే ప్రైస్ కేవలం మనకి 299 రూపాయలు ఇంటూ 6 అనమాట. అండ్ మనకి ద్రాక్ష కలరు, నెమలిపించం బ్లూ అండ్ మనకి నావీ బ్లూ షేడు, అలానే మనకి purple colour, bottle green. Super video అండి, కంపల్సరీగా లైక్ అయితే యాడ్ చేయండి. ఒక 1000 లైక్స్ అయితే నేనైతే ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఇలాంటి వీడియోస్కి పడాల్సిందే లైక్స్. సో అలా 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 గుద్దేసేయండి అందరూ. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మంచి అంటే డోరియా వచ్చి జార్జెట్లో బాందిని క్రష్ అయితే వస్తుంది. ఇవి మనకి తెలుసు 429, ఇంకా లీస్ట్ ప్రైస్ చూసాం 399, అమేజింగ్ ప్రైస్. ఆ ప్రైస్ని బీట్ చేసే ప్రైస్ అనమాట. సో మిస్ చేసుకోవద్దండి, చాలా చాలా బాగున్నాయి colours, quality, full washable, rough and tough, బండకేసి బాదినా ఏం కాదు. అండ్ వాషింగ్ మిషనే కాదు, హ్యాండ్ అంటే కామన్, వాషింగ్ మిషన్లోనే కాదు, బండకేసి బాదినా కూడా ఏమీ కాదు, చీర చీర అట్టనే ఉంటుంది అనమాట. సో మిస్ చేసుకోకండి. 8 కలర్స్ కూడా ఫ్యాంటాస్టిక్గా అయితే ఉన్నాయి, మంచి మంచి కలర్ చార్ట్ అండి, రిపీట్ కలర్ ఒక్కటి కూడా ఉండదన్నమాట. అండ్ నెక్స్ట్ వన్ అనమాట. సో ఫుల్ మనకి వచ్చేసరికి అంతా కూడా రేడియం డిజిటల్లో కట్ బార్డర్లో మనకి అంతా కూడా డైమండ్ స్టోన్స్తో శారీ అయితే దగదగలాడిపోతుందండి. 549. మంచి క్యాటలాగ్ అండి. అన్నీ కూడా మీకు అసలు బాక్స్ కలెక్షన్ అన్నీ కూడా మనకి స్టోన్ ఉంది అండ్ డిజిటల్, అలానే మనకి ఫ్లవర్ వీవింగ్, అలానే మనకి వచ్చరికి లైట్ కలర్ చార్ట్. ఈవినింగ్స్ ఫంక్షన్లోకి వెళ్ళి ఏదైనా మనం ఇలాంటి అలా బయటికి వెళ్ళేటప్పుడు మూవీస్ ఎక్కడికైనా అలా పార్టీస్కి అలా ఏదైనా ఫ్యామిలీతో రెస్టారెంట్స్కి అలా వెళ్ళేటప్పుడు ఇలాంటి శారీస్ కడితే ఆ క్రేజ్ వేరండి. చాలా లైట్ ప్యాటర్న్స్, ఈవినింగ్స్ అట్రాక్టబుల్గా ఉంటాయి. మీరు అమ్మచ్చు మంచిగా 650 700 వరకు సేల్ చేయొచ్చు. ఏదైనా set wise set wise set wise. ఈ వీడియో వరకు సింగిల్ వీడియో చేయరా అంటే నెక్స్ట్ చూద్దాం. ఇప్పుడు మాత్రం అమ్ముకునే వాళ్ళకి ఆడి ఆఫర్ ఇస్తున్నాము అండ్ తీసేసుకోండి. 549, 6 రంగుల చార్ట్ అనమాట. సాయి టెక్స్టైల్స్ మన గుంటూరు.
నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసరికి జార్జెట్ శారీస్ అండి. ప్యూర్ జార్జెట్స్ అనమాట. మనకి ఫస్ట్ క్వాలిటీ అయితే వస్తుంది. ఇవి కూడా మనకి బ్రాండెడ్ కంపెనీ చీరలు. అండ్ మీకు వచ్చేసరికి ప్యూర్ కూడా సిల్వర్ పట్టు అయితే వస్తుంది. శారీ విత్ బ్లౌజ్ అయితే ఉంటుందన్నమాట. ఈ క్యాటలాగ్లో వచ్చేసరికి మనకి కలర్ చార్ట్ కూడా మనకి కొంచెం ఎక్కువే ఇచ్చారు. అండ్ ఇదంతా కూడా మనకి డార్క్ నెమలి పింఛం కలర్ అనమాట. శారీకి టజిల్స్ కూడా మీకు వచ్చేసరికి ప్యూర్ హ్యాండ్లూమ్ లైక్ అయితే వచ్చేస్తాయి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మనకి టమోటా పింక్ షేడ్ అండ్ మనకి గ్రామా గ్రీను, డార్క్ మనకు వచ్చేసరికి బచ్చల పండు కలర్లో అయితే వస్తుంది. And bluish colour and next వచ్చేసరికి మెరూన్ కలర్ అనమాట. శారీ ఓపెన్ పిక్ ఉంటుంది ఏమన్నా ఒక శారీ అనేది ఓపెన్ పిక్ చూద్దాము. జస్ట్ మనకి మొత్తం కూడా సిల్వర్ బుట్ట అండి. శారీ ఆల్ ఓవర్ కూడా సిల్వర్ బుట్ట అయితే వచ్చేస్తుంది అనమాట. ఇదంతా కూడా మనకి పళ్ళు. సో మీకు శారీ అనేది మొత్తం బ్రీఫ్గా అయితే చూపిస్తున్నాము. అండ్ మీకు క్యాటలాగ్ పిక్ చూపిస్తే మీకు ఐడియా వచ్చేస్తుంది శారీ అనేది ఎలా ఉంటుందని చెప్పేసి. ప్యూర్ అండి. బ్లౌజ్ వచ్చేసరికి మనకి ఇలా వస్తుంది అనమాట. మొత్తం కూడా ఆల్ ఓవర్ మనకి థ్రెడ్ వర్క్ అనమాట. ఇదంతా కూడా మనకు వచ్చేసరికి ప్రింట్ కానీ అలా ఏం కాదండి, pure georgettes thread works. And మనకు వచ్చేసరికి హ్యాండ్లూమ్ లుక్ అయితే వస్తుంది. ప్రైస్ ఎలా పడుతుంది ఇది? 549? ఓకే, కేవలం 549 రూపాయలు మాత్రమే. సో ఇవి కూడా మనకి సెట్ వైజ్గా తీసుకోవాలండి. మనకి 6 కలర్ చార్ట్ అయితే వస్తాయన్నమాట. 6 కలర్స్ కూడా మీకు వచ్చేసరికి చాలా లైట్ వెయిట్ ఉంటుంది. అలానే ఫుల్ వాషబుల్ కలెక్షన్. హోల్సేల్గా అమ్ముకునే వాళ్ళకి ఈ ప్రైస్ అయితే వస్తుందండి. సింగిల్ పీస్ మాత్రం అసలు లేనే లేదు. నెక్స్ట్ కూడా మనకు వచ్చేసరికి క్యాటలాగ్ శారీస్. ఇందాక చూసిన డిజైన్ వేరు, ఇప్పుడు డిజైన్ వేరండి. మనకి క్యాటలాగ్ అనేది మారిపోతుంది అనమాట. ఇందాక చూసిన వాటికి ఏంటంటే మనకి మిర్రర్ అనేది రాలేదు, మొత్తం కూడా మనకి సిరోసి స్టోన్ వర్కే వచ్చింది. దీనికి ఏంటంటే మనకి కింద బార్డర్ అంతా కూడా మిర్రర్ వర్క్ వచ్చేస్తుంది అనమాట. ఇవి కూడా మనకి 6 కలర్ చార్టే కదా, ఓన్లీ 6 కలర్ చార్ట్ అయితే ఉంటుంది. 6 కలర్స్ కూడా ఒకసారి అయితే మీరు లుక్ వేయచ్చు. మనకి శారీ విత్ బ్లౌజ్ అయితే ఉంటుందన్నమాట. మొత్తం కూడా ప్యూర్ క్వాలిటీ అండి. ఇప్పుడు మనం చెప్పే ప్రైజెస్ అన్నీ కూడాను సెట్ వైజ్గా తీసుకునే వాళ్ళకి ప్రైజెస్ చెప్తున్నాము. హోల్సేల్గా అమ్ముకోవడానికి ఇవన్నీ కూడా ఆషాఢం సేల్ సందర్భంగా ఈ ప్రైజెస్ అయితే వస్తున్నాయి. ఇవే మనకి నార్మల్గా అయితే వచ్చేసరికి మనకి హెవీ ప్రైజెస్ అయితే ఉంటాయన్నమాట. ఇది మనకి క్యాటలాగ్ పీస్. ప్రతి చీర కూడా మనకి ఇలా క్యాటలాగ్ అయితే ఉంటుందన్నమాట. మీకు శారీ కట్టుకుంటే ఈ విధంగా ఉంటుంది. మనకి ఇది బ్యాగ్ లా వస్తుంది కదా, ఇది అనేది ప్రైస్ ఎలా పడుతుంది? ఇది 549 రూపీస్. ఇది కూడా మనకు వచ్చేసరికి సేమ్ ప్రైస్ ఏనండి, కేవలం 549 రూపాయలు మాత్రమే. 6 కలర్స్ కూడా లాంగ్ లుకింగ్గా చూడొచ్చు. సెట్ వైజ్గా కావాలన్న వాళ్ళు వెంటనే కాంటాక్ట్ అవ్వండి. నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసరికి ఇవి కూడా మనకి జార్జెట్స్ అండి. ఇందాక మనం చూసాము సిజిడి బ్రాండ్లో జార్జెట్స్ అయితే, అవి వచ్చేసరికి మనం సిల్వర్ చూసామన్నమాట. ఇది వచ్చేసరికి మనకి గోల్డ్ అయితే వస్తుంది. మొత్తం కూడా గోల్డ్ బుట్ట, కింద బార్డర్ అంతా కూడా మనకి గోల్డ్ జరీ బుట్ట అయితే ఇస్తారు. వీటిలో మనకు వచ్చేసరికి 6 కలర్ చాటేనా? సో ఇందాకలాగే 6 కలర్స్ అనమాట. ఇవి కూడా మనకి ప్యూర్ క్వాలిటీ అయితే వస్తుందండి. ప్రైస్ కూడా చాలా రీజనబుల్గా ఉంటుంది. శారీ విత్ బ్లౌజ్ అయితే ఉంటుందన్నమాట. కలర్ చార్ట్ అయితే ఒకసారి లుక్ వేసేద్దాము. మనకు వచ్చేసరికి లక్స్ గ్రీన్ షేడ్, అలానే మనకి వైలెట్ కలర్, పింక్, అలానే మనకు వచ్చేసరికి green shade and maroon colour and royal blue అనమాట. అండ్ దీనికి ఒక్కసారి శారీ అనేది పిక్ చూద్దాము. మనకి పళ్ళు బ్లౌజ్ ఎలా వస్తుందో. పళ్ళు అంతా కూడా మొత్తం కూడా జరీ వర్క్ లాగైతే, అంటే థ్రెడ్ వర్క్తో అయితే వచ్చేస్తుంది అనమాట. ప్రైస్ ఇది కూడా మనకి 549 రూపీసే పడుతుంది.
549.
సో 6 కలర్స్ కూడా లాంగ్ లుకింగ్గా ఒకసారి వాచ్ చేసేయచ్చు. మనకి ప్యూర్ క్వాలిటీ అయితే వస్తుందన్నమాట. నెక్స్ట్ కలెక్షన్ వాచ్ చేద్దాం. మరొక బ్యూటిఫుల్ క్యాటలాగ్ ఐటమ్ అండి. ఇది కూడా మనకు వచ్చేసరికి బ్రాండెడ్ కంపెనీ ఉంటుంది. శారీ విత్ బ్లౌజ్ అయితే వస్తుందన్నమాట. సో మనకి వర్క్ శారీస్లో ఇది మనకి థర్డ్ డిజైన్ అయితే చూస్తున్నాము. ఇది కూడా మొత్తం కూడా మనకి కుందన్ వర్క్ స్టైల్ అయితే వస్తుందన్నమాట. అక్కడక్కడ కింద బార్డర్ అంతా కూడాను ఇలా మిర్రర్ స్టోన్ వర్క్ అయితే వచ్చేస్తుంది. వీటిలో కూడా మనకి 6 కలర్ చార్ట్ అయితే అవైలబిలిటీ ఉన్నాయి. Sari with blouse. So colours కూడా ఒకసారి అయితే లుక్ వేసేద్దాము. డార్క్ మనకి బ్రిక్ కలర్ షేడ్ అయితే వస్తుంది. అండ్ కిందంతా కూడా మనకి కట్ వర్క్ స్టైల్ అయితే ఉంటుంది అనమాట. గ్రీన్ కలర్, అలానే మనకి orange colour shade and royal blue colour and మనకి వచ్చేసరికి ఎల్లో కలర్ కాంబినేషన్ అండ్ మనకి డార్క్ పింక్ అనమాట. శారీ అనేది కట్టుకుంటే ఎలా ఉంటుందో మీరు గమనించవచ్చు. మనకి పళ్ళు మొత్తం కూడా ఇలా కుందన్ వర్క్ వచ్చి మనకి కట్ వర్క్తో స్టోన్ వర్క్ వచ్చేస్తుంది. బ్లౌజ్ కూడా మనకు వచ్చేసరికి సేమ్ అండి, సెల్ఫ్ కాంబినేషన్లోనే ఉంటుందన్నమాట. సేమ్ ప్రైజే కదా, ఇదే కదా, 549 రూపీసే పడుతుంది అనమాట. మనకి క్యాట్లాగ్ ఐటమ్ అండి. ఇవన్నీ కూడా మనకి హోల్సేల్గా తీసుకునే వాళ్ళకి ప్రైజెస్ అనమాట. ఎవ్వరు మిస్ చేసుకోవద్దు. అన్నీ కూడా ఆషాఢ మాడి సేల్లో ఉన్న ప్రైజెస్ కేవలం 549 రూపీస్ మాత్రమే. శారీస్ అన్నీ కూడా లాంగ్ లుకింగ్గా ఒకసారి వాచ్ చేసేద్దాము. మరో కలెక్షన్ అండి. ఇందాక మనం జార్జెట్లో సిల్వర్ అలానే మనకి గోల్డ్ చూసాం కదా. ఇవి వచ్చేసరికి మనకి సిల్వర్లోనే వర్క్ బ్లౌజ్. మనకి దీని స్పెషల్ వచ్చేసరికి మనకి వర్క్ బ్లౌజ్ అయితే వచ్చేస్తుంది అనమాట. వీటిలో కూడా మనకి 6 కలర్ చార్ట్ అయితే అవైలబిలిటీ ఉన్నాయండి. ఇవన్నీ కూడా మనకి హోల్సేల్గా సెట్ వైజ్గా తీసుకునే వాళ్ళకి ఈ ప్రైజెస్ అయితే వస్తాయన్నమాట. సింగిల్ మాత్రం దయచేసి అడగద్దు, ఎందుకంటే సింగిల్గా తీసుకునే వాళ్ళకి ప్రైస్ అనేది ఏమి ఉండదు అనమాట. హోల్సేల్గా కంపల్సరీగా సెట్ వైజ్గా తీసుకుంటేనే ఈ ప్రైస్ అనేది ఉంటుంది. సో మనకి వర్క్ బ్లౌజ్ అనేది ఒకసారి గమనించేద్దాము. కిందంతా కూడా మంచి కట్ వర్క్ వచ్చేసేస్తుంది. హెవీ జార్జెట్ మీద మనకి వర్క్ బ్లౌజ్ అయితే ఉంటుందన్నమాట. సో బ్యూటిఫుల్ అండి. అండ్ సిల్వర్ మనకి మొత్తం కూడా మనకి సిల్వర్ థ్రెడ్ వర్క్తో కానీ స్టోన్స్ వర్క్లో కానీ చాలా బాగుంది. అండ్ మనకి శారీకి టజిల్స్ కూడా వచ్చేస్తున్నాయి అనమాట. ప్రైస్ ఎంత పడుతుంది అక్క ఇది వచ్చేసరికి?
599.
599, కేవలం 599 రూపాయలు మాత్రమే పడుతుంది. మనకి 6 కలర్స్ కూడా ఒకసారి అయితే లుకింగ్ వేసేయండి. బ్రింజాల్ కలర్, అలానే మనకు వచ్చేసరికి మనకి నెమలి పింఛం blue and pink colour shade and మనకి రాయల్ బ్లూ కలర్, అలానే మనకు వచ్చేసరికి రామా గ్రీన్ షేడ్ అండ్ బచ్చల పండు కాంబినేషన్ అయితే ఉంటుందన్నమాట. కేవలం 599 రూపాయలు మాత్రమే.
599 రూపీస్ మాత్రమేనండి. లాంగ్ లుకింగ్గా 6 కలర్ చార్ట్ కూడా ఒకసారి గమనించేయచ్చు. నెక్స్ట్ మరో కలెక్షన్ అయితే వాచ్. నెక్స్ట్ కలెక్షన్ అండి. మనకి ప్రెసెంట్ బాగా ఇవనేది సిరోస్కి స్టోన్ వర్క్ అనేవి చాలా హల్చల్ అవుతున్నాయి అనమాట. చాలా లీస్ట్ ప్రైస్లో అయితే ఉంటాయి. మనకి ఓన్లీ 5 కలర్ చార్ట్ అయితే అవైలబిలిటీ ఉందండి. మనకి ఈ వర్క్ అంతా కూడా మనకి పళ్ళుకి అలానే మనకు వచ్చేటప్పటికి మనకి శారీ అంతా కూడా వస్తుందన్నమాట. అండ్ టజిల్స్ కూడా ఇచ్చేసేసారు. ప్రైస్ వచ్చేసరికి 299, 299 రూపాయలు.
299.
సో మనకు వచ్చేసరికి డార్క్ బచ్చల పండు కలరు, నెమలి పింఛం blue shade and green colour and mustard yellow and grey colour అండి. సో క్యాటలాగ్ పిక్ ఒకసారి గమనించండి. కేవలం 299 రూపాయలు మాత్రమే. సెట్ వైజ్గా కంపల్సరీగా తీసుకోవాలి. మరొక బ్యూటిఫుల్ క్యాటలాగ్ ఐటమ్ అండి. సో చూస్తున్నారు కదా, మనకి కస్తూరి బ్రాండెడ్ కంపెనీ శారీస్. సో ఇవన్నీ మనకి బాగా క్రేజ్ అయితే ఉంటుందన్నమాట.
6:30 కొలతలు
630 కటింగ్ ఉంటుంది. సో సూపర్ అండి. 630 కటింగ్ అయితే వస్తుంది. కిందంతా కూడా మంచిగా మనకు వచ్చేసరికి విస్కోస్ బార్డర్ స్టైల్ అయితే ఇచ్చారనమాట. మీకు సో బ్యూటిఫుల్గా అయితే ఉంటుంది. మంచి ఫ్యాన్సీ వేర్ లుకింగ్ అయితే ఉంటుందన్నమాట. మొత్తం కూడా మనకి 8 కలర్ చార్ట్ అయితే వస్తుంది అనమాట. ఈ 8 కలర్స్ కూడా మనకి ప్యూర్ డార్క్ కలర్స్ అండి. Dark bottle green colour and మనకు వచ్చేసరికి డార్క్ వంకాయ కలర్ షేడ్ అండ్ మనకు వచ్చేసరికి కృష్ణ బ్లూ కలర్ అండి. అలానే మనకు వచ్చేసరికి ఆర్మీ గ్రీన్ అనమాట. మనకి mustard yellow colour and coffee colour shade, dark navy blue colour and మనకు వచ్చేసరికి మెజంతా కలరు. సో బార్డర్ మొత్తం వస్తుందండి. కింద మనకి బార్డరు పైన కూడా బార్డర్ అనేది సేమ్ వస్తుంది అనమాట. అండ్ మీకు శారీ మొత్తం కూడా ఇలాంటి ఫ్లవర్ డిజైన్తో మనకు వచ్చేసరికి చాలా అఫీషియల్గా అయితే ఉంటుంది. ప్రైస్ ఎలా పడుతుంది ఇది?
449.
449 రూపాయలు. సో 8 కలర్స్ కూడా ఒకసారి మీరు లాంగ్ లుకింగ్ అయితే చూడొచ్చండి. మనకి కేవలం అంటే కేవలం 449 రూపాయలు మాత్రమే. అన్నీ కూడా మనకి డార్క్ కలర్స్ అయితే ఇచ్చేసేసారు. సో ఎవరు మిస్ చేసుకోవద్దు. ఇవన్నీ కూడా మనకి ఆషాఢ మాడి సేల్ సందర్భంగా హోల్సేల్గా తీసుకునే వాళ్ళకి ఇంత తక్కువ ప్రైస్కి అయితే ఇవ్వటం జరుగుతుంది. అది కూడా మనకి క్యాట్లాగ్ ఐటమ్ అండి. సో ఎవరు మిస్ చేసుకోవద్దు. కేవలం 449 రూపీస్ మాత్రమే. నెక్స్ట్ మరో కలెక్షన్ అనేది వాచ్ చేద్దాము. నెక్స్ట్ డిజైన్ అండి. సో ప్రెసెంట్ వచ్చేసరికి ఈ జార్జెట్లోనే మనకి షేడెడ్ బాగా హైలైట్ ఉందన్నమాట. ఇవి కూడా మనకి 6 కలర్ చార్ట్ అయితే వస్తుందండి. ఇందా మనం చూసిన దాంట్లో మనకి ఓన్లీ షుబూరి కాకుండా నార్మల్ డిజైన్ అయితే వస్తుంది. బట్ ఇది మనకి షుబూరి వస్తుంది, double shade combination and silver work అయితే వస్తుంది అనమాట మొత్తం కూడాను. అండ్ కలర్స్ ఒకసారి మనం చూద్దాము. మనకి పింక్ వచ్చేసరికి మనకి రాయల్ బ్లూ కలర్ అయితే వస్తుంది. అండ్ నెక్స్ట్ మనకు వచ్చేసరికి సీ గ్రీన్కి వచ్చేసరికి మనకి డార్క్ వైలెట్ కలర్ షేడ్ అయితే వస్తుంది అనమాట. ఆరెంజ్కి వచ్చేసరికి మనకి కుంకుమ రెడ్ కలర్ అయితే వచ్చేస్తుంది. అండ్ నెక్స్ట్ మనకి టమోటా పింక్ వచ్చేసరికి మనకి రాయల్ బ్లూ కలర్ అయితే ఉంటుందండి. మనకి ప్యారెట్ గ్రీన్కి వచ్చేసరికి బాటిల్ గ్రీన్ వస్తుంది. అండ్ అలానే మనకి స్కై బ్లూకి వచ్చేసరికి రాయల్ బ్లూ వస్తుంది అనమాట. 6 కలర్ చార్ట్ కూడా అవైలబిలిటీ ఉన్నాయి. మీరు 6 కలర్స్ కూడా ఒకసారి గమనించవచ్చు. ప్రైస్ వచ్చేసరికి వెరీ రీజనబుల్ ప్రైస్, కేవలం 649 రూపాయలు మాత్రమే. సో మొత్తం కూడా మనకి థ్రెడ్ వర్క్ అండి. ఇదంతా కూడా మనకి మంచిగా మనకి అంటే మనకి వాష్ మిషన్లో వేసినా కానీ హ్యాండ్ వాష్ చేసినా కానీ ఏం కాదనమాట. మనకి థ్రెడ్ వర్క్ అయితే ఇచ్చేసేసారు. శారీ కూడా చాలా మెత్తగా ఉంటుంది అండ్ లైట్ వెయిట్గా ఉంటుంది అనమాట. సో ఎవరు మిస్ చేసుకోవద్దు. ఇవన్నీ కూడా మనకి హోల్సేల్గా తీసుకుంటే ప్రైజెస్ మెన్షన్ చేయడం జరుగుతుంది. కేవలం 649 రూపాయలు మాత్రమే.
మరొక బ్యూటిఫుల్ డిజైన్ అండి. సో ఇది కూడా మనకు వచ్చేసరికి ప్రియాంశి పట్టు అన్నమాట. మనకి క్వాలిటీ మాత్రం ప్యూర్ జార్జెట్ అండి. మనం చూపించే ప్రతి డిజైన్ కూడా, ప్రతి క్వాలిటీ కూడా ఫస్ట్ క్వాలిటీగా చూపిస్తున్నాం మీకు. వచ్చేసరికి ప్రియాంశి పట్టు మనకు మొత్తం కూడా మనకి కాపర్ డిజైన్తో థ్రెడ్ వర్క్ అయితే వస్తుంది.
Copper, silver, gold mix.
silver చూసాము, Mixing. Okay, copper, silver, gold, super అండి. ఇందా మనం ఒక్కొక్కటి డిజైన్ అలా చూసాము. కాపర్ ఇది వచ్చేసరికి మనకి copper, silver, gold 3 mix అయ్యి వచ్చిందనమాట డిజైన్ అనేసరికి. మనకి కింద బార్డర్ కూడా చాలా సింపుల్ బార్డర్. అండ్ వీటిలో కూడా మనకి 6 కలర్ చార్ట్ అయితే అవైలబిలిటీ ఉంటుంది. పింక్, అలానే మనకి green colour, royal blue and మనకి డార్క్ మెజంతా కలరు, మనకి కృష్ణ బ్లూ కలరు అండ్ మనకి వచ్చేసరికి వంకాయ కలర్ షేడ్ అనమాట. ఇది కూడా మనకి సేమ్ ప్రైస్ కేవలం 649 రూపాయలు మాత్రమే. సో సో బ్యూటిఫుల్ అండి. క్వాలిటీ మాత్రం ఫస్ట్ క్వాలిటీ. ఆషాఢ ఆడి సేల్ ప్రైజెస్ అన్నీ కూడా మీకు మెన్షన్ చేస్తున్నాము. అస్సలు అంటే అస్సలు మిస్ చేసుకోవద్దు. సో చూస్తున్నారు కదా క్యాటలాగ్ వచ్చేసరికి సో బ్యూటిఫుల్. నెక్స్ట్ డిజైన్ అండి. సో ఈ డిజైన్ చూస్తే మీకు ఇవన్నీ శారీస్ మనకి బ్రాసో అనిపిస్తున్నాయా? సో బ్రాసో అయితే కాదండి, ఇవన్నీ కూడా మనకి ప్యూర్ అంటే మనకి సాఫ్ట్ డోలా వస్తుంది. అంటే మనకి అంటే బ్రాసో స్టైల్ కనిపిస్తుంది కానీ క్వాలిటీ మాత్రం వచ్చేసరికి సాఫ్టీ డోలా, అంటే మనకి ప్యూర్ సాఫ్ట్గా వచ్చేసరికి మెత్తగా డోలా అయితే వస్తుందన్నమాట క్వాలిటీ. సో డిజైన్ అయితే మీరు ఒకసారి గమనించేయచ్చు. మనకి అంటే మనకి హైబిస్కస్ ఫ్లవర్స్ అనేవి పెద్దవి ఎలా ఉంటాయో సో అలాంటి డిజైన్ అయితే ఇచ్చారు. కింద బార్డర్ అంతా కూడా మంచి గోల్డ్ జరీ వర్క్తో అయితే ఇచ్చేసారనమాట. అండ్ మనకి రామా గ్రీన్కి వచ్చేసరికి రాయల్ బ్లూ కలర్ వస్తుంది. అండ్ మస్టర్డ్ ఎల్లో కలర్కి వచ్చేసరికి కాఫీ కలరు. అండ్ నెక్స్ట్ మనకి స్కై బ్లూకి వచ్చేసరికి మనకి కృష్ణ బ్లూ కలర్ అయితే వస్తుంది అనమాట. ఇది మనకి ఎలిఫెంటా గ్రేకి వచ్చేసరికి డార్క్ బ్లాక్ కలర్ బార్డర్ అయితే వచ్చింది. అండ్ మనకి కనకాంబరం కలర్కి రెడ్ కలరు అండ్ గ్రీన్ కలర్కి మనకి బాటిల్ గ్రీన్ అనమాట. మొత్తం కూడా మనకి 6 కలర్ చార్ట్ అయితే వస్తుంది. ప్రైస్ మాత్రం కేవలం అంటే 499 రూపీస్, 499 రూపాయలు మాత్రమే. హోల్సేల్గా సెట్ వైజ్గా తీసుకునే వాళ్ళకైతే ఈ ప్రైస్ వస్తుంది. అండ్ మనకి ఈ శారీ విత్ బ్లౌజ్ అయితే ఉంటుందన్నమాట. సో మనకి క్యాటలాగ్ అనేది చూస్తున్నారు కదా. సో ఇవి బాగా ట్రెండ్ అవుతున్నాయండి. మనకి ఇలాంటి శారీస్ అనేవి ఎక్కడా దొరకవు. సో మన సాయి టెక్స్టైల్స్లో అయితే అవైలబిలిటీ అనమాట. మనకి రీజనబుల్ ప్రైస్కి అయితే వచ్చేస్తున్నాయి. కేవలం 499 రూపాయలు అనమాట. పళ్ళు కూడా చాలా హైలైట్గా ఉంది. అండ్ బార్డర్ అంతా కూడా ఇదే జరీ బార్డర్ అనేది ఇచ్చేసేసారు. మరొక బ్యూటిఫుల్ డిజైన్ అండి. సో మనకు వచ్చేసరికి కస్తూరి బ్రాండెడ్ కంపెనీలో వసుంధర డోలా పట్టు శారీస్ అనమాట ఇవన్నీ కూడాను. సో మనకి శారీ మొత్తం కూడా ఇలా మనకి చెక్స్ లైన్స్ అయితే వస్తుంది స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు. మీకు 2 సైడ్స్ బార్డర్ కూడా ఇలా కలంకారీ బార్డర్ అయితే ఇచ్చేసారనమాట. పైన అంతా కూడా మనకి ఇలా క్రీమ్ కలర్ మీద కలంకారీ బార్డర్ వచ్చేసేసి కింద బార్డర్ అంతా కూడా మనకి మంచి గోల్డ్ థ్రెడ్ వర్క్తో అయితే డిజైన్ వస్తుందన్నమాట. బార్డర్స్ మీరు ఒకసారి గమనించవచ్చు. కలర్ చార్ట్ కూడా మీరు చూసేయండి. మనకి డార్క్ మనకి వచ్చేసరికి మెజంతా కలరు అండ్ మనకి బాటిల్ గ్రీన్, అలానే మనకి royal blue colour shade and మనకి కుంకుమ రెడ్ కలరు, అలానే మనకి వచ్చేసరికి గోరంటా కలర్ అయితే వస్తుందన్నమాట. మొత్తం కూడా మనకి 5 కలర్ చార్ట్ అండి. ప్రైస్ ఎలా పడుతుంది అక్క ఇది?
599 రూపీస్, 599 రూపాయలు. క్యాట్లాగ్ ఐటమ్ అండి, ఎవరు మిస్ చేసుకోవద్దు. ఇవన్నీ కూడా మనకి ప్యూర్ క్వాలిటీ అయితే వస్తుంది. 630 కటింగ్ అయితే వచ్చేస్తుంది అనమాట. శారీ విత్ బ్లౌజ్. మీకు ఇప్పుడు చూపించిన ప్రతి కలెక్షన్ కూడా కేవలం అంటే కేవలం హోల్సేల్గా తీసుకునే వాళ్ళకే ఈ ప్రైజెస్ అనేవి వర్తిస్తాయి అన్నమాట. ఇవన్నీ కూడా ఆషాఢం ఆడి సేల్లో ఇస్తున్న ప్రైజెస్ అండి. ఈ ప్రైజెస్ అనేవి మళ్ళీ మళ్ళీ రావు. ఇలాంటి కలెక్షన్ అనేది మళ్ళీ మళ్ళీ దొరకదనమాట. అంత రీజనబుల్ ప్రైజెస్లో, అంత మనకి క్వాలిటీలో శారీస్ అయితే ఇస్తున్నాము. కేవలం 599 రూపాయలు మాత్రమే. నెక్స్ట్ మరో కలెక్షన్ వాచ్ చేద్దాము. లాస్ట్ డిజైన్ అండి. ఇవాళంతా కూడా మనకి కలెక్షన్ వచ్చేసరికి work blouse saris, catalogue saris, georgette చీరలు అన్నీ అయితే చూసామన్నమాట. మనకి లాస్ట్ డిజైన్ కూడా మనకి మీరు గమనించినట్లయితే కాపర్ అండ్ గోల్డ్ డిజైన్తో అయితే వస్తుందన్నమాట. మొత్తం కూడా మనకి లీఫీ డిజైన్ ఉంటుందండి. శారీ ఆల్ ఓవర్ మొత్తం కూడాను స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు. అండ్ క్వాలిటీ మాత్రం మస్తు ఉంటుందన్నమాట. అండ్ టజిల్స్ కూడా అయితే ఇచ్చేసేసారు మీకు వచ్చేసరికి. అండ్ బార్డర్ వైజ్గా చూసుకుంటే మీకు బార్డర్ వచ్చేసరికి మనకి ఒక 8 ఇంచెస్ బార్డర్ స్టెప్ అయితే వస్తుంది. సిజీజీ బ్రాండెడ్ అండి. సో బ్రాండెడ్ కంపెనీ అనమాట. మీనా పట్టు హెవీ క్వాలిటీ వస్తుంది. ఇదే బ్రాండెడ్లో మనం సిల్వర్ చూసాము, గోల్డ్ చూసాము. అలానే మనకు వచ్చేసరికి గోల్డ్ అండ్ సిల్వర్ ప్యాటర్న్ కూడా చూస్తున్నాం అనమాట. చాలా అంటే చాలా బాగుందండి, అసలు మిస్ చేసుకోవద్దు. ప్రైస్ కూడా చాలా రీజనబుల్ ప్రైస్. మనకి 6 కలర్ చార్ట్ అయితే వస్తుంది. మనకి ఇది వచ్చేసరికి డార్క్ నావీ బ్లూ కలరు, అలానే మనకు వచ్చేసరికి brinjal colour shade and pink colour, అలానే మనకు వచ్చేసరికి అరిటాకు గ్రీన్ కలర్ షేడ్ అయితే వస్తుంది. అండ్ మనకి మెజెంతా కలరు అండ్ మనకి అంటే కృష్ణ బ్లూ కలర్ అయితే ఉంటుందన్నమాట. ఒక్కసారి క్యాట్లాగ్ గమనించండి. మనకి శారీ మొత్తం కూడా ఈ విధంగా ఉంటుంది కట్టుకుంటే. అండ్ పళ్ళు కూడా రిచ్ లుక్ అయితే వస్తుంది. హ్యాండ్ లుకింగ్ స్టైల్లో మనకి థ్రెడ్స్ అయితే ఇచ్చారనమాట. కేవలం 749 రూపాయలు మాత్రమే ప్రైస్ వచ్చేసరికి. సో ఎవరు మిస్ చేసుకోవద్దు. సో వీడియో మొత్తం కూడా మనకి చాలా అంటే చాలా హైలైట్ డిజైన్స్ ఉన్నాయి. అన్నీ కూడా రీజనబుల్ ప్రైజెస్ అయితే ఉన్నాయన్నమాట. సో నెక్స్ట్ మరొక బ్యూటిఫుల్ కలెక్షన్తో మళ్ళీ కలుద్దాము.